పాలస్తీనియా ప్రధానమంత్రి ఒక శోకభరిత ఉత్తరము ఈయన నరేంద్ర మోదీ గారికి రాశారు. సో మీరే మాకు హెల్ప్ చేయాలి, వేరే గత్యంతరమే మాకు లేదు, ఏదో ఒక రకంగా ఈ సీజ్ ఫైర్ని కుదుర్చండి, చాలా చాలా ఇబ్బందిగా ఉంది. ఇద్దరు హమాస్ తీవ్రవాదులను హతము చేయడానికి నలభై మంది పాలస్తీనియా ప్రజలను ఇజ్రాయెల్ వాళ్ళు పొట్టన పెట్టుకుంటున్నారు. ఇది ఏ విధంగా ఏ రకంగా కరెక్టు? ఇద్దరిని టార్గెట్ చేయబోయి నలభై మంది చనిపోయారు అంటే ఇది మామూలే కదా, యుద్ధములో ఇలాగంతా కూడా ఉంటుంది కదా అని చెప్పి బెంజమిన్ నెతన్యాహు గారు మాట్లాడడము మీరు ఒప్పుకుంటారా? ఇది ఇందులో ఉండే సారాంశం. అంటే భారత్ ఏదో ఒక రకంగా ఈ సీజ్ ఫైర్ ఒప్పందాన్ని కుదుర్చాలి. అమెరికా వాళ్ళు ప్రయత్నాలు చేశారండి. అమెరికా గురించి ఒక విడిగా వీడియో కూడా మాట్లాడాను. జో బైడెన్ గారు త్రీ పీస్ ఫార్ములా పాయింట్స్ అని చెప్పి ఆయన చెప్పారు. ఫస్ట్ ఏమిటి అంటే ఈ యుద్ధాన్ని కొన్ని వారాల పాటు మీరు ఆపేయాలి. ఆల్మోస్ట్ సిక్స్ వీక్స్ మీకు అటువైపు ఇటువైపు కాల్పులు అనేది ఉండకూడదు. ఇక రెండవ లెవెల్లో చూసారు అనుకోండి, మీకు ఈ రాఫా లాంటి ప్రాంతాల నుంచి ఇజ్రాయెల్కు సంబంధించిన మీకు ఆ డిఫెన్స్ ఫోర్సెస్ వెనక్కి వచ్చేయాలి. ఇక మూడవది చూసారనుకోండి, హమాస్ టోటల్గా మీకు ఈ గాజా స్ట్రిప్లో ఉండకూడదు, వీళ్ళు సరెండర్ అయిపోవాలి, ఆయుధాలను తిరిగి ఇచ్చేయాలి. సో దీనిని ఇజ్రాయెల్ వాళ్ళు ఒప్పుకోలేదు, అలాగే మీకు హమాస్ వాళ్ళు ఒప్పుకోలేదు. ఇజ్రాయెల్ వాళ్ళు ఆల్మోస్ట్ ఒప్పుకుందామా అని అనుకునే స్టేజ్లో నిన్నటికి నిన్న ఒక ఎనిమిది మంది ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్కి సంబంధించిన సైనికులు హతం అవ్వడము మళ్ళీ బెంజమిన్ నెతన్యాహు కుదరదండి, ఈ యుద్ధము జరిగే తీరుతుందని ఆయన కూడా నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకు అంటే హిజ్బుల్లా వైపు నుంచి ఇరవై నాలుగు గంటలలో రెండు వందల రాకెట్లు, మిజైళ్లు, డ్రోన్లు మీకు వాళ్ళు పేల్చారు, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా వాళ్ళు ప్రయోగించారు. కాబట్టి ఇది ఒక యుద్ధమే. మరి ఇప్పుడు భారత్ ఏం చెయ్యగలదు అంటే పోయిన వీడియోలో నేను మాట్లాడాను, ఈ ప్రపంచంలో నాలుగు అతి శక్తివంతమైన దేశాలు. ఇవాళ మీరు రష్యా అన్నారనుకోండి, రష్యా యుద్ధ నౌకలు ఇజ్రాయెల్ చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. అంటే ఈ వ్యవహారము చాలా చాలా సీరియస్గా ఉంది. ఒకవేళ వీళ్ళు యుద్ధము అనుకున్నారు అనుకోండి, అది రష్యాతో యుద్ధము అన్నారనుకోండి, వ్యవహారము వేరే లెవెల్లో ఎస్కలేట్ అవుతుంది. సో ఇది మనం ఎన్నోసార్లు మాట్లాడాం. ఇక అమెరికా అన్నారనుకోండి, ఇజ్రాయెల్ ఏం చేసినా కూడా కరెక్టే, మేము ఇందులో ఎక్కడా కూడా ఇజ్రాయెల్ని నిందించము అంటే టోటల్గా వాళ్ళు ప్రో ఇజ్రాయెల్ పాలసీని పెట్టుకున్నారు. ఇక చైనా అయితే గోడ మీద పిల్లిలాగా దూరంగా ఉండి మాకు దీనికి సంబంధమే లేదు అన్నట్టుగా చైనా వాడు ప్రవర్తిస్తున్నాడు. So the one and only option ఏమిటి? భారత్. సో మనము నిర్ణయం తీసుకోవాలి. ఇవాళ మోదీ త్రీ పాయింట్ ఓలో ఉన్నాము, కొత్త ప్రభుత్వము. సో వీళ్ళు ఇలాంటి పని చేయగలిగితే ప్రపంచ స్థాయిలో చాలా చాలా పేరు ప్రఖ్యాతలు భారత్కి రావచ్చు. సో మనము కూడా ఆలోచిస్తున్నాం, కానీ ఇందులో కొన్ని క్రిటికల్ ఫ్యాక్టర్స్ చూడాలండి. మీకు ఇందులో మెయిన్ విషయం ఏంటో చెప్పమంటారా? విత్డ్రాల్. అంటే మీరు విత్డ్రా అవ్వాలి. విత్డ్రా అవ్వడము అనేది అన్నిటికన్నా ముఖ్యం.
ఇవాళ చూడండి, రెండు వేల ఇరవై చైనాకు భారత్కు మధ్య ఎల్ఏసి వద్ద ఒక స్టాండ్ ఆఫ్. సో మనం ఇవాళ వరకు ఏం మాట్లాడుతున్నాము? మేము మీ టెరిటరీలోకి రాలేదు, ఎల్ఏసి వద్ద మేము మా ప్రాంతంలో రోడ్లు నిర్మించుకుంటున్నాము, మీరు మీ సైనికులతో పీపుల్స్ లిబరేషన్ ఆర్మీతో అక్కడ దాకా రావడము కరెక్ట్ కాదు, మీరు మీ ట్రూప్స్ని విత్డ్రా చేసుకొని వెనక్కి వెళ్ళిపోండి. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు అండి. ప్రస్తుతము చాలా పెద్ద కాన్ఫ్లిక్ట్ అప్పట్లో జరిగింది, మీకు గుర్తుండే ఉంటుంది. కానీ చైనా వాడు విత్డ్రా అవుతున్నాడా? లేదు లేదు, మీరు మాకు ప్రమాదంగా మారేరు, ఎల్ఏసి వద్ద మాకు రక్షణ లేదు, మీరు మా ప్రాంతాల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ముఖ్యంగా అక్సాయ్ చిన్, అరుణాచల్ ప్రదేశ్. సో ఇక్కడ భారత సైనికులు యాక్టివ్గా ఉండడము మాకు ఒక సెక్యూరిటీ ప్రాబ్లంగా ఉంది చైనా వాడు. అంటే విత్డ్రాల్ అనేది నో అని చెప్పి చెప్పాడు. ఇవాళ రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని చూసారనుకోండి, రష్యా వాళ్ళు కూడా ఇదే మాట్లాడుతున్నారు. యుక్రెయిన్ వాళ్ళు ఏమంటున్నారు? రష్యా వాళ్ళు టోటల్గా యుక్రెయిన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, వాళ్ళు వాళ్ళ ట్రూప్స్ని విత్డ్రా చేసుకోవాలి అంటే లూహాన్స్, డోనాన్స్క్, జాప్రాజేషియా ఈ ప్రాంతాలలో ఎథనిక్ రష్యన్స్ ఉన్నారు, వాళ్ళ పట్ల యుక్రెయిన్ వాళ్ళు చాలా చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నారు, జీనోసైడ్ అనేది చేస్తున్నారు, కాబట్టి మేము ఒప్పుకోము, మేము విత్డ్రా అవ్వము, ఈ ప్రాంతాలంతా మావే అని చెప్పి రష్యా వాళ్ళు కూడా చెప్తున్నారు. అంటే నో విత్డ్రాల్. ఫైనల్గా ఇవాళ ఇజ్రాయెల్ విషయంలోకి వచ్చారనుకోండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? గాజా అనబడే ప్రాంతంలో ఒక హమాస్ తీవ్రవాది కూడా ఉండకూడదు, కాబట్టి గాజా గాజా స్ట్రిప్ దాకా కూడా మేము అక్కడే ఉంటాము, హమాస్ని లేకుండా చేస్తాము, అంతవరకు మేము విత్డ్రా అవ్వడము అనేది జరగనే జరగదు. సో టోటల్గా పాయింట్ ఏంటండి, విత్డ్రా విత్డ్రా అవ్వడము అనేది జరగదు. ఇవాళ భారత్ ఒక సొల్యూషన్ వెతకాలి అంటే మోదీ గారు, మీకు రాజ్నాథ్ సింగ్ గారు, అజిత్ దోవల్, జైశంకర్ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకున్నారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మనము ఎలాగ ఈ సమస్యకు పరిష్కారం వెతకాలి అంటే మీరు వెతకడము అనేది ఇంపాసిబుల్ అండి. అదేంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం ఉంటుంది అంటారు కదా, కాలమే పరిష్కారం అని మనం మాట్లాడతాం కదా. అంటే ఇవాళ ఉండే సిచ్యువేషన్లో భారత్ ఇజ్రాయెల్కి చెప్పలేదండి. అంటే మనము వెళ్ళి ఇజ్రాయెల్ నువ్వు నీ ట్రూప్స్ని విత్డ్రా చేసుకో, వెనక్కి తెచ్చుకో, సీజ్ ఫైర్ అగ్రిమెంట్ మనం వేసుకుందాము, మేము మీడియేషన్లో ఉంటామని మనం వీళ్ళకి చెప్పలేం. ఎందుకు చెప్పలేము అంటే ఇందులో చాలా సింపుల్ విషయం, ఇజ్రాయెల్ మన మిత్రదేశమే, ఈరాన్ కూడా మన మిత్రదేశమే. ఇవాళ వరకు భారత్ హమాస్ తీవ్రవాదులను ఒక తీవ్రవాద గ్రూపుగా చెప్పడం లేదండి. మనం ఏమంటున్నాం, వాళ్ళని ఒక పొలిటికల్ పార్టీగా చెప్తున్నాం. ఒక పొలిటికల్ పార్టీ ఇజ్రాయెల్ మీద ప్రకటించిన యుద్ధముగానే మనం చూస్తున్నాం. కాబట్టి ఏ రోజు హమాస్ చేసింది తప్పు అని మనం చెప్పడం లేదు. ఏం చెప్తున్నాము, అక్టోబర్ ఏడవ తారీఖు జరిగింది తీవ్రవాద దాడులు. ఎవరు చేశారు అంటే ఆ హమాస్ చేసింది. కాబట్టి హమాస్ ఒక తీవ్రవాద సంస్థ అని మనం ఎక్కడా ఎటువంటి ప్రకటనలు చెయ్యలేదు కదా. అలాంటిది ఇజ్రాయెల్ ఏం మాట్లాడుతుంది, హమాస్ అంటేనే ఒక తీవ్రవాద గ్రూప్.
సో ఈ తీవ్రవాదాన్ని ఎలిమినేట్ చెయ్యాలంటే యుద్ధము తప్పదు. మరి భారత్ యొక్క స్టాన్స్ ఏంటో మీరు చెప్పండి. హమాస్ని మనము తీవ్రవాద గ్రూపుగా గుర్తించడం లేదు, పొలిటికల్ పార్టీ అంటున్నాం. At the same time Israel వాళ్ళు ఏమంటున్నారు, హమాస్ అంటేనే తీవ్రవాద గ్రూపు కదా అని చెప్పి చెప్తున్నారు. అలాంటిది మనం ఇజ్రాయెల్ దగ్గరికి వెళ్ళి ఒక పర్ఫెక్ట్ ప్రపోజల్ అనేది పెట్టలేమండి. మీకు అక్కడ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. సో దాంతో మీకు పాలస్తీనియా ప్రధానమంత్రి ఆయన పాపం చాలా చాలా ఇబ్బంది పడుతూ అని ఏమంటున్నాడు, మా పాలస్తీనియా ప్రజలు బలైపోతున్నారండి, వాళ్ళని కాపాడే బాధ్యత నాకు ఉంటుంది కదా, ఏ ఒక దేశము మాకు సహాయంగా లేరు, మీరైనా మాకు హెల్ప్ చెయ్యండి అని చెప్పి అడుగుతున్నాడు. సరే, మనము ధైర్యము చేసి, అంటే జైశంకర్ గారు ఇజ్రాయెల్ వెళ్ళారు, వెళ్ళి యుద్ధాన్ని ఆపేయండి, సీజ్ ఫైర్కి వద్దాము, మేము ఉంటాము అని చెప్పి మనం మాట్లాడాం. సో హమాస్ నాయకులని కూర్చోబెట్టాము, ఇజ్రాయెల్ యొక్క నాయకులు వచ్చారు, బెంజమిన్ నెతన్యాహు గారు కూర్చొని సంతకాలే పెట్టారు. రేపు సడన్గా సడన్గా మీకు హమాస్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేశారు. హమాస్ని పక్కన పెట్టండి, హిజ్బుల్లా వాళ్ళు దాడులు చేశారు, లేదా హూదీస్ ఒక రెండు మూడు ఓడల మీద వాళ్ళు అటాక్స్ చేశారు. అప్పుడు భారత్ తన ముఖాన్ని ఎక్కడ పెట్టుకుంటుంది? మేము ఆల్రెడీ చెప్పాము కదా, వీళ్ళు తీవ్రవాదులు అని చెప్పాము కదా, మీరు అలా కాదు, మేము వచ్చి మాట్లాడతాము, శాంతియుతమైన పరిష్కారం అన్నారు, మీరు విత్డ్రా అయిపోండి అన్నారు, మేము కూడా విత్డ్రాల్ అయ్యి ఇజ్రాయెల్ దాకా వచ్చేసాము. ఇవాళ మా మీద ఇంతంత పెద్ద దాడులు వాళ్ళు చేస్తే దీనికి మీరు ఏమి జవాబు చెప్తారు అని చెప్పి వాళ్ళు భారత్ని అడిగారు అనుకోండి, మనం ఏం చెప్తాము అంటే హమాస్ తీవ్రవాద సంస్థ అని మీరు ఒప్పుకొని వాళ్ళ మీద యుద్ధము చేసి వాళ్ళని టోటల్గా ఎలిమినేట్ చేయాలంటే, అంటే similar situation to Jammu and Kashmir. కాశ్మీర్లో తిరుగుతున్న వాళ్ళు, దాడులు చేస్తున్న వాళ్ళు తీవ్రవాదులు, జీరో టాలరెన్స్, మనము ఒప్పుకోనే ఒప్పుకోము. అంటే మన యొక్క హయ్యెస్ట్ క్యాపబిలిటీస్ని వాళ్ళ మీద వాడండి, spectrum of anti terror capabilities అని మోదీ గారు చెప్తున్నారు. సో ఈ పరిస్థితిలో మీరు వీళ్లను తీవ్రవాదులు అన్నప్పుడు హమాస్ వాళ్ళని ఎందుకు తీవ్రవాదులుగా మీరు ప్రకటించరు, ఎందుకు డిక్లేర్ చేయరు? అక్టోబర్ ఏడవ తారీఖు వాళ్ళు ఈ పని చేయడం వల్లే కదా ఇక్కడ దాకా వ్యవహారం వచ్చింది అని చెప్పి ఇజ్రాయెల్ వాళ్ళు మనల్ని అడుగుతారు. మనం ఏమైనా జవాబు చెప్పగలమా? కాబట్టి పాలస్తీనియా ప్రధానమంత్రి పంపించిన ఉత్తరము వంద శాతం అతని పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ అండి. కానీ ఇవాళ భారత్ ఒక సొల్యూషన్ వెతకాలి అనే ప్రయత్నాలు చేస్తే మాత్రము హమాసును తీవ్రవాదులు అని చెప్పి హమాస్ ఎలిమినేషన్ జరిగితేనే ఈ యుద్ధము ఆగుతుంది అని మనము చెప్పగలమా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇది చాలా చాలా కష్టమైన ఒక వ్యవహారము. సిమిలర్ టు రష్యా యుక్రెయిన్ యుద్ధం అండి. అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. కాబట్టి మీరు చెప్పండి, ఆయన ఒక ఉత్తరము మోదీ గారికి రాశారు, మోదీ గారు కూడా రెస్పాండ్ అవుతారు, కానీ దీనికి సొల్యూషన్ ఉంటుందా ఉండదా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.